హాయ్ అండి వెల్కమ్ అవర్ ఛానల్ ఈరోజు బంగారు వండిదలు ఏ విధంగా ఉన్నాయో ఈ తెలుసుకుందాం తెలుసుకుందామండి ఫ్రెండ్స్ బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అండి మూడు రోజులుగా స్థిరంగా ఉన్న బంగారం ధర ఈ రోజు స్వల్పంగా తగ్గింది ప్రజెంట్ బంగారు వండిదలు ఎలా ఉన్నాయి అలాగే ఈ రోజు బంగారు వండిదలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ముందుగా వీడియోకి ఒక లైక్ ఉంది ఫ్రెండ్స్ మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అని ఎంకరేజ్ ఉంటుంది అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది మీరు ప్రతి వీడియోను కూడా మిస్ కాకుండా చూడొచ్చు ఇక ప్రజెంట్ బంగారు విండుదల ఏది తెలుసుకుందాం రెండు తెలుగు రాష్ట్రాలని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నలభై ఆరు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన నీలం బంగారం ధర అరవై మూడు వేల రూపాయల వద్ద సేల్ కేజీ వెండి ధర డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి యాభై రూపాయలు తగదలు నమోదు చేసుకుంటే కేజీ వెండి ధర మూడు వందల రూపాయలు తగదలు నమోదు చేసుకుంది ఈరోజు బంగారం వెండి ధర తెలుసుకున్నా కదా వీడియో నచ్చుంటే లైక్ చేయండి షేర్ చేయండి ప్రతిరోజు గోడ టెట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచ్